రాష్ట్ర ముఖ్యమంత్రికి ఏదో అంతకుముందు ఒక కసి ఉండే రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ఉందనుకునే అయితే ఇద్దరు ఒకటైనా డౌట్ వస్తుంది. రాష్ట్ర ముఖ్యమంత్రి కేటీఆర్ ఒక్కటైనా డౌట్ వస్తున్నది. ఎందుకంటే ఒక ముఖ్యమంత్రి పట్టుకొని లొట్టపీసు ముఖ్యమంత్రి అంటాడు, ఒక ముఖ్యమంత్రి సన్నాసి అంటారు, ఒక ముఖ్యమంత్రి చాతాను ముఖ్యమంత్రి అంటే కూడా ముఖ్యమంత్రి పడుతున్నట్టే వీళ్ళిద్దరి మధ్య అండర్స్టాండింగ్ ఏంది? రాష్ట్ర ముఖ్యమంత్రికును కేసీఆర్ గారు కేసీఆర్ కుటుంబానికి మధ్య జరిగిన అంతర్గత ఒప్పందం ఏంది? ఏదో ఉన్న ఇద్దరి మధ్యలో నన్ను చూడు, నా అందరు చూడండి, ఇక చూడు ఇక చూడండి ఆశ్చర్యం పీకలేదు. అలా అరెస్ట్ చేస్తారా చేస్తారా డౌట్ ఇప్పటికి. లొట్టపీసు కేసు అంటే ఇవాళ మీరు తప్పు చేయకుంటే ఇవాళ వాళ్ళు చూస్తే బీఆర్ఎస్ వాళ్ళు చూస్తే నమస్తుంది. వాళ్ళ చెల్లవైనప్పుడు గిట్నే ఒక దేశభక్తురాలు దేశం కోసం స్వాతంత్రం కోసం ఫైట్ ఫైట్ చేసి ప్రజల కోసం ఫైట్ చేసి పోతే అడ్డుకో పోయినట్టు పోయిన వచ్చే స్వాగతం పలుకుడు. ఈయన పోయిన అరెస్ట్ చేస్తున్నట మొత్తం తెలంగాణ ఎందుకు ఆందోళన చేయాలి? నేను బీఆర్ఎస్ పార్టీ శ్రేణులకు విజ్ఞప్తి చేస్తున్నా, మీ నాయకుడు ప్రజా సమస్యల మీద ఓలేపోతలేడు. ఆయనకు స్వాతంత్ర సమరయోధుడు కాదాయనే, ప్రజా సమస్యల పొట్లాన కొట్లాడిన నాయకుడు కాదు. ఆ విషయంలో జైలు పోతున్నాడు, అవినీతి ఆరోపణ జైలు పోతున్నాడు. ఆయన సమర్థిస్తే మీరు కూడా అవినీతి పరులైపోతారు. ముద్ర పడితే ఫ్యూచర్ లో నేను కూడా అరే ఒక అవినీతి పరులు సమర్థించిన ఆరోపణలు వచ్చినప్పుడు ఊకే బీఆర్ఎస్ డైలాగ్ కడిగిన ముత్యాలక బయటకు వస్తాం, కడిగిన ముత్యాలక బయటకు వచ్చాక మాట్లాడు. ఇప్పుడు కనీసము దాని మీద మాట్లాడే ముందు ఇవాళ నువ్వు కనీసం క్యాబినెట్ అనుమతి లేకుండా అన్ని కోట్ల రూపాయలు ఏ విధంగా చెల్లిస్తావు? ఎవరైనా చెల్లించినావు? ఎంత ప్లాన్ ప్రకారం అంటే ప్రజల దృష్టి మళ్లించడానికి వీళ్ళు నీతివంతులుగా చెప్పుకోవడానికి వీళ్ళంతా ప్లాన్ చేస్తున్నారు. కేసీఆర్ కుటుంబం అంటేనే అవినీతి కుటుంబం. ఇది అది ఇంకా బయటకు వస్తాయి, ఇంకా బయటకు వస్తాయి. ఏడు వందల కోట్ల లాభాలు వచ్చినాయి. లాభం ఎట్లా వచ్చినాయి లాభాలు చెప్పాలి? పరిస్థితి లాభాలు చూపెట్టు. ఏడు వందల కోట్ల రూపాయల లాభాలు చూపెట్టు, మరి లెక్క చూపెట్టు. ఏడు వందల కోట్ల రూపాయలు ఎక్కడ లాభాలు వచ్చినాయో నువ్వు చూపెట్టియాలా? ప్రజలు వివరించు. ఏ అకౌంట్లో పైసలు అవి ఎవరికి ఇచ్చినావు? ఏడు వందల కోట్ల రూపాయలు దొబ్బిపోదాన్ని ప్లాన్ చేసిండు. ఏడు వందల కోట్ల రూపాయలు దొబ్బిపోదాన్ని ప్లాన్ చేసిండు. ఇలా మళ్ళా ఏం చెప్తున్నాడు? ఏడు వందల అది కుదరలే కాబట్టి ఇప్పుడు ఏడు వందల కోట్ల లాభం వచ్చింది. మళ్ళా మళ్ళా దానికి ఒక వక్ర భాష చెప్తున్నాడు ఇవాళ.
సార్, ఆయన ఏమంటే కేటీఆర్ ఏమంటున్నాడంటే, నేను డబ్బులు ఇవ్వమని చెప్పింది వాస్తవం, డబ్బులు ముట్టినాయని వాళ్ళు చెప్పింది వాస్తవం,
నీ పర్సనల్ అకౌంట్ అదేమన్నా? ఆయన పర్సనల్ అకౌంట్ నీ తాత జాగిరా, నీ అయ్యే జాగిరా ఇవ్వడానికి?
అవినీతి ఎక్కడిది అని అంటాడు.
అరే నువ్వు క్యాబినెట్ ఆమోదం లేకుండా ఎట్లా ఇస్తావు? నువ్వు ఏది పడితే ఇస్తావా? అంత ఆతృత ఇవ్వాల్సిన అవసరం ఏమొచ్చింది? అరే ఫీజులు ఏమైనా పైసలు ఇవ్వవు, అంత ఆతృత ఇవ్వాలి కదా. ఆరోగ్యశ్రీ పైసలు ఎందుకు ఇవ్వాలి అప్పుడు? రైతులకు మీ అయ్యే చెక్కులు ఇచ్చిన కదా, అంత ఆతృతతోని రైతులకు ఎందుకు చెక్కులు ఇవ్వలే? రైతులకు ఎందుకు బోనస్ ఇవ్వలే?
రైతులకు రుణమాఫీ చేయడానికి అంత ఆతురత సంతకాలు ఇవ్వట్లే. క్యాబినెట్ ఆమోదం లేకుండా రైతులకు రుణమాఫీ చేయొచ్చు కదా నువ్వు నువ్వు చేయాలనుకుంటే ఎందుకు చేయాలి? ఫీజు రియంబర్స్మెంట్ రైతులకు అప్పుడు ఆమోదం కూడా ఇవ్వాలి, ఎందుకు ఇవ్వలే? దానిలో అంత ఆతృత ఏంది అంటున్నా. అంత ఆతృత క్యాబినెట్ ఆమోదం లేకుండా ఇవ్వడానికి ఆతృత ఏంది? ఎంత లాభాన్ని ఆర్జించి నీ స్వలాభాన్ని ఆర్జించి నువ్వు ఉత్సాహం చూపెట్టినావు. దానివల్ల ఒట్టపీస్ కేసు స్టార్ట్ చేశారు. దానికి కాంగ్రెస్ బీఆర్ఎస్ ఒకటే. కాంగ్రెస్ కును మళ్ళా ఇప్పుడు కేసీఆర్ మళ్ళా ఢిల్లీ పోతాడు, ఢిల్లీ పంపిస్తాడు. ఎందుకంటే డ్రగ్స్ కేసుల కేసీఆర్ కుటుంబం మీద ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏం చర్యలు తీసుకోలే. ఎందుకంటే ఢిల్లీ పోయి కప్పం ముట్టయ్యపచ్చిరు కేసీఆర్ కుటుంబం. ఒక నాయకుడు అనుకుని ఇచ్చేసి రాపా. నెక్స్ట్ ఫామ్ హౌస్ కేసు అయింది. ఫామ్ హౌస్ కేసులో మళ్ళీ అరెస్ట్ చేస్తారు అనుకున్నారు. ఇదే ముఖ్యమంత్రి గారు మాట్లాడారు. కేసీఆర్ కొడుకు దాని ఉంది అని చెప్పి ఇదే ముఖ్యమంత్రి గారు మాట్లాడారు. మళ్ళీ ఏం చేసారు పోయి ఓ రెండు రోజులు టీవీలలో మొత్తం బ్రేకింగ్లు షేకింగ్లు మొత్తం రెండు రోజులు టీవీలు మొత్తం అంటే ఏమైంది? లొట్ట పీస్ అయింది. అది లొట్ట పీసు. కాంగ్రెస్ ప్రభుత్వం చేసేది లొట్ట పీసు బీఆర్ఎస్ పార్టీ మీద. అప్పుడేమైంది? మళ్ళా కేసీఆర్ వేసిండు, కేంద్ర నాయకత్వం పట్టిండు, మళ్ళా ఏమప్ప చెప్పిండు, ఎవరిని కలిసిండు, మళ్ళీ కొత్త లీడర్ పట్టిండు, మళ్ళా అప్ప చెప్పిండు, అది పోయింది. ధరణి కేసు ఏమైంది? మళ్ళా ఇంకో లీడర్ పట్టిండు, మళ్ళా కప్పం అయిపోయిండు, ధరణి కేసు లోపలికి పోయింది. కాళేశ్వరం ఏమైంది? మళ్ళా పట్టిండు, మళ్ళా ఢిల్లీ పోయి. కేసీఆర్ అనే వ్యక్తికి కాంగ్రెస్ పార్టీ యొక్క ఆయన దళకలేసి ఉండే కదా.
మీరు ఇట్లా అంటున్నారని పొంగులేటి ఏమంటాడు, ఇంకా పెద్ద బాంబులు వేరబోతున్నా.
ఈ ఉన్న సుత్తులు పంపితే వేయండి ఫస్ట్. ఈ పిట్ట బాంబు ఒక ఫస్ట్ ఇదే వెళ్తలేదు, అదే వెళ్తుంది. ఈ బాంబులు వెళ్తాం, బాంబులు దీపావళి అయిపోయింది, దసరా అయిపోయింది, దీపావళి అయిపోయింది, ఇలా వైకుంఠ ఏకాదశి ఇది కూడా అయిపోతుంది. ఇక సంక్రాంతి వస్తున్నది, సంక్రాంతి అయిపోతుంది. ఇక
బీజేపీ కాంగ్రెస్ ఒకటే, ఏసీబీ వెనకాలే ఏసీబీ కేసు వెనకాలనే ఈడీ కేసు వచ్చింది, బీజేపీ కాంగ్రెస్ ఒకటే అని చెప్పేసి కేటీఆర్ అంటున్నారు.
ఇప్పుడు ఏదో ఒకటైతే ఇది సంగతి చూస్తాం, గ్యారంటీ చూస్తాం. ఒకటన్నా ఏం బాధపడం. నీ కుటుంబం యొక్క అవినీతి బయట పెట్టడమే భారతీయ జనతా పార్టీ యొక్క ఆలోచన.